అద్దం నేర్పిన పాఠాలు 3 పాఠాలు ఈరోజు మనం తెలుసుకుందాము. ఒక పెద్ద ఆయన రోజు అద్దం తుడుస్తూ ఉండేవాడు. అది గమనించిన ఒక యువకుడు ఒకరోజు, తాతయ్య, ఈ అద్దములో ఏం కనిపిస్తుందని రోజు తుడుస్తూ ఉన్నావు అని అడుగుతాడు. నువ్వు చూస్తే నిన్ను చూపెడుతుంది, నేను చూస్తే నన్ను చూపెడుతుంది అంటాడు తాతయ్య. అంతే కదా, అందులో ప్రత్యేకత ఏముంది? ప్రత్యేకమైన అద్దం కాదు కదా, మరి ఎందుకు ఇంత జాగ్రత్త చేస్తున్నావు అంటాడు ఆ యువకుడు. ఈ అద్దం ఎంతో ప్రాముఖ్యత కలిగింది, అద్దం మనకి ఎన్నో పాఠాలు నేర్పుతుంది తెలుసా అన్నాడు తాతయ్య. అవునా, అవి ఏంటో చెప్పండి అని ఆతృతగా అడుగుతాడు ఆ యువకుడు. నువ్వు అద్దంలోకి చూడగానే నీ ముఖం పైన ఉన్న మరకను ఎంత ఉంటే అంతే చూపెడుతుందా, ఎక్కువ తక్కువగా చూపెడుతుందా అని అడుగుతాడు తాత. ఎందుకు ఎక్కువ చూపెడుతుంది, ఎంత ఉంటే అంతే చూపిస్తుంది అంటాడు ఆ యువకుడు. అంటే ఎక్కువగానో తక్కువగానో చూపదు కదా అంటాడు తాత. అవును తాతయ్య, ఎంత మరకుంటే అంతే చూపిస్తుంది, ఎక్కువ చూపించదు తక్కువ చూపించదు అంటాడు ఆ యువకుడు. అప్పుడు తాత, అద్దంలాగే నువ్వు కూడా నీ స్నేహితులకు నీ తోబుట్టువులకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి అని అర్థం. తప్పైతే తప్పని, ఒప్పైతే ఒప్పని, అంతేకాని ఎక్కువ తక్కువగా ఇంకేదో ఊహించి చెప్పకూడదు అన్నారు. ఇది మొదటి పాఠం అంటాడు తాత. ఓహో అలాగా, మరి రెండవ పాఠం ఏంటి అని ఆతృతగా అడిగాడు ఆ యువకుడు. అద్దం ముందు నువ్వు నిలుచుంటే నిన్ను చూపెడుతుంది, నువ్వు లేకపోతే నిన్ను చూపెట్టదు, అవునా కాదా అన్నాడు తాత. అవును, అంతే, మనం లేకపోతే మనల్ని ఎలా చూపిస్తుంది అన్నాడు ఆ యువకుడు. అలాగే ఎవరి గురించైనా మాట్లాడాలి అంటే వారి ముందే మాట్లాడాలి, వారి వెనుక మాట్లాడకూడదు అని అర్థం. ఇది రెండవ పాఠం అంటాడు తాత. ఓహో, మరి మూడవ పాఠం అడిగాడు ఆ యువకుడు. అద్దం మన ముఖమైన ఉన్న మరకను చూపెట్టిందని కోపంతో ఆ అద్దాన్ని పగలగొడతావా అని అడుగుతాడు. ఎందుకు పగలగొడతాము, మనకున్న మరకను చూపించింది, మరక లేకపోతే చూపించకపోవు కదా, అందులో తప్పేముందని అద్దాన్ని పగలగొడతాము అంటాడు ఆ యువకుడు. అలాగే అలా ఎవరైనా మన లోపాల్ని మనకు చెప్పినప్పుడు కోపం తెచ్చుకోకుండా మనలోని లోపాన్ని సరిచేసుకోవాలి. అంటే మనలో లోపం ఉంటేనే చూపిస్తాడు, కానీ లోపం లేకుంటే చూపించడు కదా. అందుకని మన లోపాన్ని మనం అర్థం చేసుకొని సరిచేసుకోవాలని అర్థం. ఇది మూడవ పాఠం అంటాడు తాతయ్య. ఇంత చిన్న అద్దంలో ఇన్ని పాఠాలు, చాలా మంచి విషయాలు నేర్పారు తాతయ్య, మీకు కృతజ్ఞతలు. ఇప్పటి నుంచి ఆ అద్దం చెప్పిన 3 పాఠాలు నేను తప్పకుండా పాటిస్తాను అంటూ ఆ యువకుడు ఎన్నో కొత్త విషయాలు నేర్చుకున్నాను అనే ఆనందంతో అక్కడి నుంచి వెళ్తాడు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.